voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2021 సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే పుట్టిన తేదీ, పుట్టిన సంవత్సరం, పుట్టిన నెలని బట్టి ఎవరి నక్షత్రాలైతే మఖా నక్షత్రం, అలాగే పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు జననం జరుగుతుందో వాళ్ళందరూ కూడా సింహరాశి వాళ్ళ కింద పరిగణించబడతారు. ఎవరికైతే date of birth, time of birth తెలియవో వాళ్ళు వాళ్ళ ప్రథమాక్షరాల్లో, అంటే వాళ్ళ పేరులోని ప్రథమాక్షరాలు గనక మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అనేటువంటి అక్షరాలు గనక ఉండేటట్లయితే, అంటే ఈ అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా సింహరాశి వారి కింద పరిగణించబడతారు. అంటే మీనా, అలాగే మోహన్, మూర్తి, అలాగే టబు, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ సింహరాశి వారి కింద పరిగణించబడతారు. ఇప్పుడు ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్టయితే దశమ స్థానంలో రాహువు, చతుర్థంలో కేతువు, అలాగే ఆరవ ఇంట శని, గురు, రవి, బుధ, శుక్ర సంచారం అనేటువంటిది జరుగుతోంది. యోగకారకుడైనటువంటి కుజుడు భాగ్యస్థానంలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ గ్రహస్థితిని కనుక పరిశీలించినట్టయితే ఈ మాసం మొత్తం సింహరాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారం అయినట్టుగా ఉంది. ఏ పని చేసినా తిరుగుండదు. అన్ని కార్యక్రమాల్లోనూ విజయం ఢంకా మోగిస్తారు. అలాగే చేసేటువంటి ప్రతి పనిలోనూ చక్కటి ఆర్థిక లాభాలని, మంచి విజయాలని నమోదు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం సమాజంలో పెద్దవారితో పరిచయం ఏర్పడుతుంది. అలాగే ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ సింహరాశి వారి స్నేహం కోసం తపన పడటం, వారితో స్నేహం చేయటం అనేది జరుగుతుంది. దీనివల్ల సమాజంలో పలుకుబడి బాగా పెరుగుతుంది. ఆ పెరిగిన పలుకుబడిని వీళ్ళ యొక్క అవసరాలకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఆ విషయంలో కూడా విజయం సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఒకటి రెండు విషయాల్లో మినహా సింహరాశి వాళ్ళకి ఈ మాసం మొత్తం అనుకూలంగా ఉందని చెప్పి స్పష్టంగా చెప్పవచ్చు. అయితే ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరికి ఏ విషయాల్లో కొంత ఇబ్బందిగా ఉందనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదట వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి చాలా పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళ వరకు కూడా ఈ మాసంలో చాలా ఆర్థిక పరమైనటువంటి లాభాలు, వ్యాపారంలో రొటేషను, అలాగే ఇవన్నీ కూడా బాగుంటున్నాయి. అంటే గతంలో చేసిన దానికంటే కూడా ఒక 10 రెట్లు ఎక్కువగా కూడా వ్యాపారాన్ని విస్తరించుకునేటువంటి అవకాశాలు ఈ మాసంలో సింహరాశి వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. శత్రువులందరూ నశించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అంటే వ్యాపారంలో ఎవరైతే పోటీదారులు ఉంటారో వీళ్ళ దెబ్బకి వాళ్ళు మార్కెట్లోంచి వెళ్ళిపోవడం కూడా జరిగేటువంటి పరిస్థితిగా ఈ మాసం గ్రహస్థితి అనేటువంటిది జరుగుతోంది. ఇక ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కానీ అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులకి కానీ పై అధికారుల నుంచి మంచి మెప్పు లభిస్తుంది. సరైన స్థానాల్లోకి బదిలీలు అవుతాయి. సరైన సీట్లు వీళ్ళకి కేటాయించటం, కీలకమైనటువంటి పోస్టుల్లో వీళ్ళని నియమించటం, ఆ నియమించినటువంటి పోస్టుల్లో వీళ్ళు చక్కటి గుర్తింపు తెచ్చుకోవటం అనేటువంటిది స్పష్టంగా జరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. ముఖ్యంగా టెక్నికల్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, వైద్య వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళకి విద్యాయోగం చాలా బలంగా ఉంది. ఈ యోగం వీళ్ళకి మంచి మార్కులు, మంచి గుర్తింపు తెచ్చిపెట్టేటువంటి విధంగా ఈ మాసం గోచరిస్తోంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే నూతన పదవులు లభిస్తాయి. ఎవరైతే ఇంతకాలం పాటు శత్రువులు ఇబ్బంది పెడుతున్నారో అది సొంత పార్టీలో కానీ ప్రతిపక్ష పార్టీల్లో కానీ ఇబ్బంది పెట్టే వాళ్ళందరూ కూడా అణగారిపోయేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. మీ పేరు జనాకర్షణ అంతా అధిష్టానం దాకా వెళుతుంది. తద్వారా మీకు నూతన పదవులు, చక్కటి గౌరవం, చక్కటి గుర్తింపు లభించేటువంటి పరిస్థితులుగా ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, చార్టెడ్ అకౌంటెంట్స్కి ఆర్థిక లాభాలు, సమాజంలో గుర్తింపు, అలాగే ఏదైనా ఒక ముఖ్యమైన పని చేయాలంటే వీళ్ళు మాత్రమే చేయగలరు అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ కూడా మీకు ఏర్పడేటువంటి పరిస్థితులుగా, అద్భుతమైన గ్రహస్థితులుగా ఈ మాసం మీకు గోచరించబడుతోంది. ఇక రాహుగ్రహ ప్రభావం వల్ల అకస్మాత్తుగా ఆర్థిక అభివృద్ధి, అలాగే అనుకోని ఆదాయం, గతంలో నిలిచిపోయినటువంటి బాకీలు వసూలవటం, ఆ వసూలైనటువంటి బాకీలు మీ ఆర్థిక అభివృద్ధికి మరింత తోడ్పడటం అనేటువంటిది జరుగుతుంది. నూతనంగా గృహాలు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి ఆస్తుల్ని అభివృద్ధి చేస్తారు. ఇక సినిమా రంగంలో, టీవీ రంగంలో, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. ఎవరికీ రాని అవకాశాలు ఈ మాసంలో సింహరాశి వారికి రావటం అనేటువంటిది జరుగుతుంది. వచ్చిన అవకాశాలని ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా వినియోగపెట్టుకుంటారు. ఆ పెట్టుకున్నటువంటి అవకాశాలు మీకు భవిష్యత్తులో చాలా మంచి పేరు, చాలా గొప్ప స్థితికి తీసుకెళ్లేటువంటి పరిస్థితిగా కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళకి అనుకూలమైన కాలం. అన్ని రకాల అనుకూలంగా ఉన్నప్పటికీ కొద్దిపాటి ఆర్థిక లాభాల కోసం మ్యారేజ్ లింక్స్కి సంబంధించినటువంటి వాళ్ళు కొంతకాలం ఎదురు చూడాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగం, అలాగే బిల్డర్స్, కాంట్రాక్టర్స్కి కూడా మరికొంతకాలం ఆర్థిక పరమైనటువంటి అత్యంత అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎదురు చూడాల్సి వస్తుంది. మామూలుగా అయితే బాగానే ఉంది. ఇకపోతే ఈ సింహరాశిలో ఉన్నటువంటి హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి 3 పువ్వులు 6 కాయలుగా ఉంది. కొత్తగా ఫ్రాంచైజీలు, కొత్త హోటల్స్ స్టార్ట్ చేయటం, ఒకేసారి 2-3 స్టార్ట్ చేసి వాటిని సక్సెస్ఫుల్గా నడపటం అనేటువంటిది కూడా ఈ మాసంలో జరుగుతుంది. సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళకి సామాజిక పరంగా, కుటుంబ పరంగా, అలాగే బంధుమిత్రుల పరంగా చక్కటి గుర్తింపు, మంచి ఆదరణ, అభిమానం అన్నీ కూడా కలుగుతాయి, ఏర్పడతాయి. వాళ్ళందరూ బాగా చూడటం జరుగుతుంది, సోదరవర్గం సహకరించడం జరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా మంచి శుభ ఫలితాలు సింహరాశి వారి స్త్రీలకి గోచరిస్తున్నాయి. ఈ మాసంలో తప్పనిసరిగా నూతన వస్త్రాలు, నూతన ఆభరణాలు డెఫినెట్గా కొనుగోలు చేస్తారు. అలాగే నూతనంగా ఫర్నిచర్ కానీ, అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ కొనుగోలు చేసి చక్కటి షాపింగ్ అనుభవాలని పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఏ రకంగా చూసినా విదేశాల్లో నివసించేటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మరింత అద్భుతంగా ఉంది. వాళ్ళ ఉద్యోగ స్థితి కానీ, జీవన ప్రమాణాలు కానీ మరింత మెరుగుపడతాయి. వాళ్ళు కోరుకున్నట్టుగా విదేశీ ప్రయాణాలు చేస్తారు. వీసా, గ్రీన్ కార్డు వంటివి తొందరగా వీళ్ళకి సానుకూల పడేటువంటి పరిస్థితులుగా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ రకంగా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థిక పరమైన అంశాలు, సామాజిక పరమైన అంశాలు చాలా పాజిటివ్గా ఉన్నాయి. చక్కటి గుర్తింపు, చక్కటి అభివృద్ధి గోచరిస్తోంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. కానీ అవన్నీ కూడా కార్యరూపం దాల్చడానికి ఒక 2 నుంచి 3 నెలలు పట్టేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు కూడా కొద్ది కాలం పాటు ఒక 2 నుంచి 3 నెలలు ఎదురు చూడవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే జ్యేష్ఠ సంతానం విషయంలో ఎంతో కాలంగా కొన్ని ఇబ్బందులు ఎదురు చూసినటువంటి వారు మంచి శుభవార్తలు వినేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. కాకపోతే 1-2 అంశాల్లో ఇబ్బందులు కలుగుతాయని చెప్పాం. అవేంటంటే అతిగా శ్రమ పడటం, అతిగా ప్రయాణాలు చేయటం వలన కొద్దిపాటి అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. జాయింట్ పెయిన్స్, అలాగే కొన్ని తలనొప్పి, ఇటువంటివి కూడా కంటికి సంబంధించి, పంటికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం రవిగ్రహ పరిహారాలు పాటించండి. అంటే ఆదిత్య హృదయం చదవండి, లేదంటే సూర్య నమస్కారాలు చేయండి. ఈ రవిగ్రహ పరిహారాలు చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇకపోతే పితృవంశ, మాతృవంశ వర్గీయుల రీత్యా కొన్ని సూతకాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. పెద్దవాళ్ళ ఆరోగ్యం విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు పాటించండి. కొంచెం వాళ్ళని కనిపెట్టుకుని ఉండటం, తక్షణ వైద్య సదుపాయం అందేలా చూడటం అనేటువంటిది ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. జీవిత భాగస్వామితో చక్కటి సఖ్యత ఏర్పడుతుంది.
చక్కగా విందు వినోద కాలక్షేపాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. వ్యాపార భాగస్వాములతో గతంలో ఏర్పడినటువంటి విభేదాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోతాయి. ఎవరైతే పునర్వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి చక్కటి అనుకూలమైనటువంటి సంబంధాలు కుదరడం, అలాగే అవి చాలా దగ్గరగా రావటం, ఇంచుమించుగా ఆ కార్యక్రమాలన్నీ పూర్తవటం కూడా జరిగేటువంటి స్థితి గోచరిస్తోంది. ఇక కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా వీళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు ఆశించేటువంటి సింహరాశి వాళ్ళు ఫిబ్రవరి ప్రథమార్థంలో గనక ప్రయత్నం చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలను పొందుతారు. ద్వితీయార్థంలో శుభ ఫలితాలు వస్తాయి, కానీ వాటి తాలూకు ఫలితాలు కానీ, మంచి ఫలితాలు కానీ, వాటి తాలూకు రిజల్ట్స్ కానీ ఎంజాయ్ చేయడానికి కొంత టైం పట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సమాజంలో పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళు మీ విషయంలో కొన్ని తప్పులు చేశామని వాళ్ళంతా వాళ్ళు గుర్తెరిగి మీకు క్షమాపణ చెప్పడం అనేటువంటిది మానసికమైనటువంటి ఆనందాన్ని కలిగించేటువంటి పరిస్థితిగా స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ సింహరాశి వాళ్ళకి ఓవరాల్గా ఆలోచిస్తే ఒక ఆరోగ్య విషయంలో, పెద్దవాళ్ళ ఆరోగ్య విషయంలో, ఇటువంటి విషయాల్లో పితృవంశ మాతృవంశ సూతకాల విషయాల్లో ఇబ్బందులు తప్ప మిగతా అన్ని రకాలుగా అన్ని రంగాలుగా చాలా బాగుంది. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని స్టార్ట్ చేసి విజయ పథంలో నడిపించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మాసంలో సింహరాశి వాళ్ళందరికీ లభిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించి సింహరాశి వాళ్ళు మరింత శుభ ఫలితాలని, అష్టైశ్వర్యాల్ని, భోగభాగ్యాల్ని పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.